మా కుటుంబానికి సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా కూడా ఏదైనా చిన్న ఫంక్షన్ జరిగినా, పెళ్ళి జరిగినా, పుట్టెంటుకలు కానివ్వండి, ఏవైనా అన్నదానం కానివ్వండి, ఏవైనా కూడా మహానందిలోనే చేస్తాము. దీనికి కారణం ఏంటంటే మా అత్తగారు ఊరు పక్కనే ఉంటుంది, పక్క ఊరే. సో మేము దర్శనానికి వెళ్ళినా టోల్ గేట్ ఉండదు, దర్శనానికి టికెట్ ఉండదు, ఏం ఉండదు. మేము ఫ్రీగా దర్శనం చేసుకొని వస్తాము. అలాంటిది ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మహానంది గురించి పూర్తిగా చరిత్రతో తెలిపే విధంగా వీడియో చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. అది ఈవో గారి పర్మిషన్ కావాలి. ఈవో గారి పర్మిషన్ కోసం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. అది దొరికినప్పుడు వీడియో చేసి పెడతాను. ఇంతెందుకండి, ఇక్కడ నా పెళ్ళి కూడా ఇక్కడే ఈ గుడిలోనే జరిగిందండి. గో గో ఏమంటారు, ఆవు కింది నుంచి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాం కదండి. ఆ పక్కన చెట్టు ఉంటుంది, చెట్టు దగ్గర అరుగు ఉంటుంది. ఆ అరుగు మీద మా పెళ్ళి జరిగిందండి అక్కడ. సో ఏది జరిగినా, చిన్న ఫంక్షన్ ఏది జరిగినా కూడా మేము మహానందిలోనే చేసుకుంటాము. సో మాకు మహానందికి అంత దగ్గరగా, అంత అవినాభావ సంబంధం, మాకు అంత అదృష్టం కలిగేలా దేవుడు మాకు కలిగించాడు. చాలా సంతోషంగా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా పుట్టెంట్రుకలు అంటే మా ఆవిడ వాళ్ళ అన్న కొడుకు పిల్లలకు పుట్టెంట్రుకలు ఇక్కడ తీస్తున్నారు, దానికి పిలిచారు. దానికి సంబంధించి రీసెంట్గా ఇక్కడ మహానందికి వచ్చినప్పుడు చేసిన వీడియో అండి. దానికి సంబంధించిన వీడియో చూపిస్తున్నాను నేను. ఇంతకుముందు ఫ్లైక్యామ్ అంటే I mean drone తోటి మీకు దూరం నుంచి చేసి చూపించాను, సరిగ్గా కనిపించలేదు. కానీ మళ్ళీ మంచి వీడియో చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని చేస్తానండి, చేయాలని ఉంది. అయితే ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏంటంటే అక్కడ మహానందికి ప్రవేశ మార్గం దగ్గర ఫస్ట్ పెద్ద తెల్లటి నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుని దాటుకొని ముందుకు వచ్చిన తర్వాత టోల్ గేట్ ఉంటుంది. టోల్ గేట్ చెల్లించినాక లోపలికి వచ్చిన తర్వాత దర్శనానికి సంబంధించి ఇలాగా ఇలా వచ్చి అక్కడ కమాన్ ఉంది కదండి, ఆ కమాన్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకొని ఇలా వస్తారని చూపించే ప్రయత్నంలో ఇలా వచ్చి అలాగే గుడి వెనక వైపుకు వెళ్తూ అంత మొత్తం పూర్తిగా వెళ్ళకుండా కొద్ది దూరం వెళ్ళి రిటర్న్ అయ్యామండి. మళ్ళీ రిటర్న్ అయ్యి వస్తున్నాము. రిటర్న్ అయ్యి వచ్చి మళ్ళీ నందీశ్వరుని దగ్గరికి వెళ్ళి అక్కడ ఆపేసామండి. ఈ వీడియో అంతటితో అక్కడికి ఆపేసాము. నేను మంచి మహానందీశ్వరునికి సంబంధించి మహానంది గుడి చరిత్ర గురించి, క్షేత్ర చరిత్ర గురించి ఎప్పుడైనా పర్మిషన్ తీసుకొని ఎలాగైనా కూడా చేయాలనే ఆలోచనలో ఉన్నాను. ఖచ్చితంగా చేసి తీరాలండి. సో అలాగా అని చెప్పేసి అది ఆలోచించుకుంటూ ఇలాగా నందీశ్వరుని దగ్గరికి వచ్చామండి. ఇంతటితో ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. నేను మీ Madala film traveller. Have a nice day. Subscribe అండి. కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ డెవలప్ అయ్యేలా.